పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు జడ్పీటీసీ ఎన్నికలు పోలింగ్ 7 గంటలకు ప్రారంభమైంది. ఇప్పుడు 12 అవుతా ఉంది. పోలింగు ప్రారంభం దగ్గర నుంచి ఒక పెద్ద అరాచకం రాజ్యమేలేటటువంటి పరిస్థితిలో ఇవాళ కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు కానీ లేదు ఓటర్లు కానీ ఆ బూతుల్లోకి వెళ్ళకోకుండా ఉండే విధంగా ఒక పద్ధతి ప్రకారం తెలుగుదేశం పార్టీ పోలీసులు కలిసికట్టుగా కుట్ర చేసి ఒక వ్యూహం ప్రకారం ఉదయం నుంచి అమలు చేస్తున్నారు. మా పార్టీకి సంబంధించిన ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్లు పోలింగ్ బూతుల్లోకి వెళ్తారు 7 గంటల ముందు. ఎక్కడా కూడా మా ఏజెంట్స్ని అలౌ చేయలేదు. 1-2 చోట్ల మా ఏజెంట్లు వెళ్ళిన తర్వాత కూడా వారిని దౌర్జన్యంగా పోలీసుల సహాయంతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తల నుండి, గుండాల నుండి, ఇతర ప్రాంతాల నుంచి అంటే పులివెందుల నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళు, పులివెందుల జడ్పీటీసీ పరిధిలో సంబంధం లేని వాళ్ళు జమ్మలమడుగు నుంచి ఇతర నియోజకవర్గాల నుంచి వందలాది మంది వచ్చి పోలీసుల సహకారంతో మా ఏజెంట్లను లాగివేసే పరిస్థితి తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా మాజీ ఎంపీపీ పులివెందుల ఆయన బలరామరెడ్డి గారు, ఆయన ఒక బూత్లో ఏజెంటు, ఆయన వెళ్ళలా బయటికి లాగేశారు. ఏజెంట్ లేకోకుండానే ఎన్నిక జరుగుతూ ఉంది, పోలింగ్ జరుగుతూ ఉంది. ఓటర్లు ఎవరైనా పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు వైసీపీ అని ఐడెంటిఫై అయితే గ్రామంలో వాళ్ళు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని వాళ్ళ స్లిప్పులు లాగేసుకుంటున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ స్లిప్పులు ఇస్తున్నారు. ఈ స్లిప్పులు తీసుకెళ్లి ఓట్లు వేసేస్తున్నారు. ఓట్లు వేసేయటం సాధ్యం అంటే ఎలక్షన్ కమిషన్ వారు అక్కడ ఉన్నటువంటి వారు ఎలవ్ చేస్తున్నారు. దురదృష్టకరంగా ఈ పరిణామం జరుగుతూ ఉంది. అంతేకాదు, అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ కూడా కాదు, ఇంట్లోకి చొరబడి ఇల్లంతా ధ్వంసం చేసి ఒక ఎంపీ గారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్తే ఎర్రగుండ్లలో అక్కడ దాకా వెళ్ళారు, మొత్తం తిప్పుతూ ఉన్నారు. సాయం దాకా తిప్పుదాం అనుకుని ఉంటారు బహుశా. ఎర్రగుండ్లలో సుధీర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు అడ్డం వచ్చారు. ఏంటండి మా అవినాష్ రెడ్డి గారిని ఈ విధంగా మీరు తిప్పుతున్నారు, ఆయనకి సర్వైకల్ స్పాండిలాసిస్ ఉంది, ఆరోగ్యం బాగోలేదు, మీరు తిప్పడానికి వీల్లేదని కార్యకర్తలు రివర్స్ అయిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎర్రగుంట్లలో అవినాష్ రెడ్డి గారిని ఈ సుధీర్ రెడ్డి గారి ఇంటికి తరలించారు. ఏమిటి అన్యాయం నేను అడుగుతా ఉన్నా. ప్రజలు తిరగబడ్డారు అక్కడ. ఎక్కడైతే అవినాష్ రెడ్డి గారిని పులివెందుల్లో అరెస్ట్ చేసి మొత్తం తీసుకెళ్లి మొత్తం తిప్పాలని ప్రయత్నం చేస్తున్నారో, ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక్కడుండి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాల గురించి మాట్లాడతాడనేటువంటి ఉద్దేశంతో ఈయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే మధ్యలో ప్రజలు తిరుగుబడి మళ్ళా గత్యంతరం లేని పరిస్థితుల్లో తీసుకొచ్చి మరి సుధీర్ రెడ్డి ఇంటికాడ ఎర్రగుంటలో పెట్టడం జరిగింది. ఇంకా సతీష్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ చేశారు. ఇంట్లోనే కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
మన క్యాండిడేట్
ఎక్కడ చూసినా ఇలాంటి దౌర్జన్యం. ఇంకొక పెద్ద విచిత్రమైన విషయం మీకు చెప్తాను. మా క్యాండిడేట్ ఉన్నాడు కదా, హేమంత్ రెడ్డి గారు, ఆయన జడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి.
హేమంత్
తండ్రి గారు చనిపోతే ఆయన్ని పోటీ పెట్టాం మేము. ఆయన హౌస్ అరెస్ట్ చేశారండి. ఆయన తిరగని ఇట్లా క్యాండిడేట్ తిరగడానికి వీల్లేదు. తెలుగుదేశం క్యాండిడేట్ మాత్రం లతారెడ్డి గారు విచ్చలవిడిగా తిరగొచ్చు, ఓటర్ని ప్రభావితం చేయొచ్చు, మా వాళ్ళు మాత్రం తిరగటానికి వీల్లేదు అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చివరికి అదొకసారి చూపించాయా ఆ కాళ్ళు పట్టుకున్నటువంటి ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, ఓటర్లు వెళ్ళి ఓటు వేయటానికి ప్రయత్నం చేస్తే, నేను చెప్తాను, ఓటు వేయటానికి ప్రయత్నం చేస్తే మీరు ఓటు వేయటానికి లేదు, పోలీసులు అడ్డం పడ్డారు.
పోలీసులు.
అడ్డం పడితే ఒక ఓటరు వెళ్ళి, ఇది ఎక్కడ నల్లగుండ్లపల్లి, వెళ్ళి కాళ్ళు పట్టుకుని, అయ్యా నా ఓటు నేను వేసుకోవాలి, నన్ను అనుమతించండి, లోపలికి వెళ్ళనివ్వటం లేదు మీరే అని అడ్డం పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలీసుల్ని కాళ్ళు పట్టుకొని నా ఓటు హక్కుని వినియోగించుకోవాలని తాపత్రయపడేటటువంటి పరిస్థితి ఈ నల్లగొండలపాడులో జరిగింది. ఎంత దారుణం అండి ఇది, ఎంత దుర్మార్గం అండి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఒకటే, అసలు ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో చాలా జడ్పీటీసీలు ఉన్నాయి, ఎన్నికలు జరగవలసినవి, కేవలం రెండు మాత్రం ఎన్నికల కమిషన్ వారు ప్రకటించారు. ఆ రెండు కడప జిల్లావే, ఒకటి పులివెందుల, ఒకటి ఒంటిమిట్ట. ఈ రెండు ఎందుకు ప్రకటించారు? కుట్ర అక్కడే ప్రారంభమైందని చెప్పదలుచుకున్నాను నేను. ఈ రెండు ప్రకటించి ఈ రెండిటినీ కూడా ఈ విధంగా ఎన్నికలు జరిపి గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని చూపించాలనేటువంటి ఒక కుట్ర అవునా కాదా అని విగ్గులైనటువంటి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలని మనవి చేస్తున్నాను. ఇన్ని జడ్పీటీసీలు ఉంటే ఈ రెండిటికే ఎన్నిక పెట్టడం ఒకటి. రెండవది, 5వ తారీఖున పెద్ద దాడి చేశారు, భయపెట్టారు, చంపడానికి ప్రయత్నం చేశారు. అలా భయపెట్టి చంపడానికి ప్రయత్నం చేయటంతో పాటు ఎవ్వరికి తెలియకోకుండా బూతులు మార్చారండి. ఇక్కడ బూతులు అక్కడ, అక్కడ బూతులు ఇక్కడ. అంటే ఒక బూత్ నుంచి మరొక బూతుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా వెహికల్ వెళ్ళాలి.
అది ఆర్టీసీ బస్సా, సొంత వెహికలా, టూ వీలరా, త్రీ వీలరా, ఏదైనా సరే, అంటే వెహికల్స్లో వచ్చేటప్పుడు అడ్డగించేస్తారు. ఇది ప్లాన్. ఇవాళ అదే జరుగుతుంది. ఇవాళ వెహికల్స్లో వెళుతున్న వారిని అడ్డగించి దించేసి వారి దగ్గర స్లిప్పులు రాసుకుని, అంబటి రాంబాబు స్లిప్ ఉంది కదా, అది తీసుకుని వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇస్తారు. వెల్లంపల్లి శ్రీనివాస్ వాళ్ళ మనిషి, ఇతను వెళ్ళి అక్కడ ఓటేస్తాడు. అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు వారేమైనా అభ్యంతరం పెట్టరు, జరిగిపోతూ ఉంటుంది. అంటే ఏంటి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లు మాత్రమే ఓటింగ్కి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకుని ఎన్నిక జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజాస్వామ్యం ఉంది. నేను ఒకటే మనవి చేస్తున్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, బహుశా చరిత్రలో ఇంత దారుణమైనటువంటి ఎన్నిక ఇప్పుడు జరగలేదు. ఒకసారి మీరు చేశారు, 2017లో నంద్యాల ఎన్నికల్లో కూడా ఇలాగే చేశారు. డబ్బులు పంచారు, ఎవరిని ఓటింగ్కి వెళ్ళకోకుండా చేశారు, గెలిచారు. తర్వాత ఏమైంది? తర్వాత నంద్యాల మేము గెలవలా? మళ్ళీ నంద్యాల మేము గెలిచాం కదా. ఇవాళ కూడా అదే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 100 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏమిటి ఆయనకి? పులివెందుల గెలిచాం అని చెప్పుకోవాలని, అంతే కదా. ఇలా చేసి నువ్వు గెలిస్తే మాత్రం ఏం ప్రయోగం చెప్పు? ఇంత దారుణంగా, ఇంత డెలిబరేట్గా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా మా ఏజెంట్లు లేకోకుండా, మా ఓటర్లు లేకోకుండా, పక్కన ఉన్నటువంటి గ్రామాల నుంచి, పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఆ ఓటర్ల చేత ఓట్లు వేయించుకునేటటువంటి కార్యక్రమం చేసి ఇవాళ మీరు గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, గెలిచినా ఓడినా ఇది ఎన్నిక ఎంత దారుణంగా జరిగిందో ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. చాలా దుర్మార్గంగా కొన్ని చోట్లయితే లేడీస్ వెళ్ళి ధర్నా చేస్తున్నారు, అయ్యా మా ఓట్లు మమ్మల్ని వేసుకొనివ్వండి, మేము ఎప్పుడు ఇలా మా ఓట్లు మేము వేసుకునేవాళ్ళం, ఇవాళ మా ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి మీరు తీసుకురావడం లేదు అనేటువంటి పరిస్థితికి ఇవాళ దిగజారిపోయారు. కానంపల్లి అనే చోట ఓ సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన మా పార్టీ ఆయన కూడా పులివెందుల సెగ్మెంట్కి సంబంధించిన ఆయనే. మరి పులివెందులకు సంబంధించినటువంటి ఆ సెగ్మెంట్లో ఆయన్ని ఆయన బయట రానివ్వమన్నారు, తుపాకీ పెట్టి బెదిరించారు. ఏ సర్పంచ్ గారు, రామాంజలి గారు, మీరు ఓటింగ్కి వెళ్ళడానికి వీల్లేదు అంటే ఆయన వెళితే ఆయనతో పాటు ఆ గ్రామంలో వాళ్ళందరూ వెళ్తారు కాబట్టి ఆ గ్రామంలో వాళ్ళందరినీ నివారించడం కోసం వారిని ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే జమ్మలమడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, జమ్మలమడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు నాగేశ్వర రెడ్డి గారు, ఈయన జమ్మలమడుగు, ఈయన మాత్రం పులివెందులో తిరుగుతున్నాడండి, బూతు బూతుకి తిరుగుతున్నాడు. పోలీసులు ఎలా చేశారు, ఎలక్షన్ కమిషన్ ఎలా చేశారు.
వైస్ చైర్మన్ లైన్లో ఉన్నాడు. ఓటింగ్ జమ్మలమడుగు వైస్ చైర్మన్ అంట, ఓటేయడానికి లైన్లో నుంచున్నాడు.
జమ్మలమడుగు, ఇదిగో ఈయన జమ్మలమడుగు వైస్ చైర్మన్ అంటే ఎంతవరకు నిజమో మరి దీనిలో ఎవరు చెప్పారు? ఇది వేటు ఎస్ఎంఎస్లో వచ్చింది, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
వేటు ఎస్ఎంఎస్ ఆయన line vice chairman ఓటేయడానికి లైన్లో నుంచున్నాడు.
Jammalamadugu vice chairman అంట, ఇక్కడికి వచ్చి ఓటేస్తున్నాడు, లైన్లో నుంచున్నాడు. మరి ఓటు ఏనిచ్చారో ఏమీ లేదో అదే ఏనిచ్చి ఉంటారు.
వేయనిచ్చారు.
ఇదంతా ఏనిచ్చారంటే ఇది వేటూరు న్యూస్లో వచ్చినటువంటి, మీడియాలో వచ్చినటువంటి అంశం. ఇది నాకైతే దీని ద్వారా మాత్రమే తెలిసింది. ఎంతవరకు నిజమో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సతీష్ రెడ్డి గారిని అయితే హోమ్ అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టు. ఈ విధంగా దారుణమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ విషయాన్ని మేము దృష్టిలోకి తీసుకురావడం కోసం మరి ఎలక్షన్ కమిషన్ వారికి చెప్పాం. చెవిటి వారి ముందు శంఖం ఊదినట్టుగా ఊతానే ఉన్నాం. గత 5వ తారీఖు నుంచి ఎలక్షన్ కమిషన్ అనే ఒక చెవిటి వారి దగ్గర శంఖం ఊతానే ఉన్నాం. వాళ్ళకి వినపడుతుందో లేదో తెలియదు, వాళ్ళు సమాధానం ఏం చెప్తారో తెలియదు. అక్కడ మాత్రం జరుగుతూ ఉంది, దోపిడీ దొంగల ముఠాలాగా జరుగుతూ ఉంది. నాకు తెలియగలుగుతానండి, ఎలక్షన్ కమిషను, పోలీసు, తెలుగుదేశం ఏకమైపోతే ఇంక ఎలక్షన్ ఏముంటుంది? ఎలక్షన్ చేయాల్సింది ఎవరు? Election commission. రక్షణ ఇవ్వాల్సింది ఎవరు? పోలీసులు. ఎలక్షన్ కమిషను, పోలీసులు, తెలుగుదేశం గూండాలు, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏకమైపోతే ఇంక ఎలక్షన్ ఏముంటుంది అక్కడ? గుద్దుకోవటమేగా, అదే జరుగుతుంది అక్కడ. ఇంకా నయం ఇది బ్యాలెట్ వల్ల ఇదంతా జరుగుతుంది, కానీ మామూలుగా ఈవీఎం మిషన్లు అయితే అందరిని అలౌ చేసేవాళ్ళు, వాళ్ళు ప్రాపర్ మిషన్లు పెట్టుకునేవాళ్ళు. ఇంత దారుణమైన ఎలక్షన్ జరిగి ఏమి సాధిస్తావయ్యా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా, ఏమి సాధించగలుగుతావా అని అడుగుతా ఉన్నా. దారుణమైన ఎన్నిక చేసి నంద్యాలలో ఏమి సాధించావు? ఇవాళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే పులివెందుల జడ్పీటీసీని ఓడించానని నువ్వు అనుకోవడం కోసం ఇంత కష్టపడుతున్నావు, ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఇంత దుర్వినియోగం చేస్తున్నావు. ఏమవుద్ది కసిపెరగదమాలో? అంటే వైసీపీని అణగదొక్కడం కోసం నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలను అర్థం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరా అని అడుగుతా ఉన్నా. ఒక దుర్మార్గమైనటువంటి ఎన్నిక వాళ్ళను మీరు ఒంటిమిట్టలోను అదేవిధంగా నువ్వు పులివెందుల్లోనూ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మీరు మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అడిగాం, మళ్ళా మాకున్న ఆప్షన్స్ ఏమున్నాయి? న్యాయస్థానానికి వెళ్ళాం. న్యాయస్థానం వారు కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు, ఎన్నిక నిష్పక్షపాతంగా జరపాలి అని చెప్పారు. వీళ్ళు కూడా నిష్పక్షపాతంగా జరుపుతున్నామని చెప్తున్నారు. మీరు చూస్తే వార్తలు చూడండి, గ్రౌండ్లో చూడండి, ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమం. ఎవరు ఓట్లు రేపు మీరు చూడండి ఎంతమంది మా ఓటు మేము వేసుకోలేదు బాబు, మా ఓటు జమ్మల మడుగోళ్ళు వచ్చేసారు, మా వాళ్ళు పక్కనున్న కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేసారు అని చెప్పేటటువంటి పరిస్థితి వాళ్ళు వస్తుంది. కేవలం 10,601 ఓట్లను మీరు ఈ విధంగా చేసి ఏదో ఒక విధంగా గెలవాలనేటువంటి తాపత్రయంతో మీరు ప్రయత్నం చేయటం అనేది ప్రజాస్వామ్యం కూని అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉంది, అంతేకాదు, హేమంత్ రెడ్డి గారు ఉన్నాడు కదా, మా జడ్పీటీసీ మెంబర్ కంటెస్ట్ చేస్తున్న ఆయన మెంబర్ సడన్గా పొద్దునే గన్మెన్ మార్చేశారు, కొత్త గన్మెన్ వేశారు. అంటే హేమంత్ రెడ్డి ఎక్కడుండే సమాచారం ఇవ్వటం కోసం, హేమంత్ రెడ్డి కంట్రోల్ చేయటం కోసం ఉన్న గన్మెన్ ఎందుకు మార్చారండి? కారణం ఏంటి? ఆయన మీ వాడేగా, ఆ గన్మెన్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన వాడే కదా, ఆయన ఎందుకు మార్చవలసి వచ్చింది అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇదన్నీ కూడా చాలా క్లియర్గా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పదలుచుకున్నాను, చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరించదలుచుకున్నాను. అయ్యా, ప్రజాస్వామ్యంలో ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీ ఎన్నిక కోసం ఇంతగా దిగజారిపోయావు, ఇంతగా యంత్రాంగాన్ని నువ్వు సొంతంగా ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తున్నావు, ఇంతగా రెచ్చగొడుతున్నావు, ఇంతగా హింస చేస్తున్నావు. దీనికి ప్రతిఫలం నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు అనుభవించక తప్పదు రాబోయే కాలంలో, గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తాం. ఏం జరిగింది నాకు అర్థం కాదు. ఈ ఎంపీటీసీ విషయంలో ఇంతగా అంత రాష్ట్రంలో మొత్తం టోటల్గా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అక్రమంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి గెలుపు కోసం తాపత్రయపడుతున్నటువంటి ఒక నీచమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని.